అహల్య ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల అహల్యకి అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తిరిగినట్టుగా అనిపించడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది ఒక ట్యాబ్లెట్ వల్లనే జరిగింది ఇలా అని చెప్పి డాక్టర్స్ చెప్పడంతో ఆ ఫార్మా కంపెనీ మీద కేసు వేస్తారు. యామిని ఇంటికి వచ్చి గొడవ చేస్తూ మర్యాదగా నువ్విచ్చిన కంప్లైంట్ వెనక్కి తీసుకో అని అంటూ ఉంటే ఆ కంపెనీకి మీకు ఏంటి సంబంధం అని అహల్య అంటూ ఉంటుంది. ఆ ఫార్మా కంపెనీ నాది అని యామిని చెప్తూ ఉంటుంది. మర్యాదగా మీరిద్దరూ ఆ కంప్లైంట్ని వెనక్కి తీసుకోండి అని గౌతమ్ని అహల్యని యామిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ మర్యాదగా మార్కెట్లో ఉన్న మీ స్టాక్ అంతా కూడా వెనక్కి రప్పించేయండి అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నావు, ఆ కంపెనీ నాదని ఇప్పుడు మీకు తెలిసింది కదా, అందుకే కంప్లైంట్ని వెనక్కి తీసుకోండి. ఈ యామిని అవసరమైతే జైలుకైనా వెళ్తుంది కానీ ఎవరి దగ్గర కూడా తల వంచదు. నీ చెల్లెలి పెళ్ళి ఇప్పుడు నా చేతిలో ఉందన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నన్ను కాదని నా కొడుకుతో నీ చెల్లెలి పెళ్ళి ఎలా చేస్తారో నేను చూస్తాను అని యామిని అహల్యను గౌతమ్ని బెదిరిస్తూ ఉంటా బెదిరిస్తూ ఉంటుంది.